సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏదైతే రిషికొండపై భవనాలు కట్టారో ఇందులో విలాస భవనాలు అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే టీడీపీ గెలిచిన తర్వాత ఇప్పుడు రిషికొండలో అయితే అడుగు పెట్టడం అయితే జరిగింది, అడుగు పెట్టనిచ్చారు అయితేని. అయితే స్థానిక నాయకులతో కలిసి తెదేపా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విశాఖలో రిషికొండ భవనాలను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఒక రహస్యంగా విలాస భవనాలను అయితే కట్టారని ఇక్కడ ముందు పర్యాటకం అన్నారు, తర్వాత పరిపాలన భవనం అన్నారు. నాలుగు వందల యాభై కోట్లు ప్రజాధనం ఏం చేశారు? వైకాపా నాయకులకే ఈ కాంట్రాక్టర్ అయితే ఇచ్చారు. రిషికొండ భవనాలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు చూపిస్తాం, ఆ భవనాల విషయంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. రిషికొండ భవనాల నిర్మాణ అంచనాలకు రహస్యంగా ఉంచారు. అయితే ప్రభుత్వ భవనమైన ప్రజావేదికను అమలు అనుమతులు లేవనే కారణంతో జగన్ సర్కార్ కూల్చివేసింది. రిషికొండ భవనానికి ఏ అనుమతులు ఉన్నాయి? ఎవరిని అనుమతి అడగకుండా గత ప్రభుత్వ హయాంలో టూరిజం మంత్రి ప్రారంభించారు. ఇంత విలాసమైన భవనాలు ఎందుకు నిర్మించారని అడుగుతున్నారు. విలాస భవనాలు మీరు ఇక్కడ చూడొచ్చు. సో లోపల ఎంత విలాసవంతంగా ఉన్నాయి ఇవన్నీ అని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట, మొత్తం అన్నీ కూడా. సో ఈ భవనాలన్నీ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడండి, బాత్రూమ్ అనమాట. సింక్ చూసుకుంటే ఈ విధంగా అయితే విలాసవంతంగా అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా, మొత్తం అన్నీ కూడా. సో ఇంత రహస్యంగా బయటికి టూరిజం అని చెప్పి ఇంత రహస్యంగా కట్టడం గల కారణం ఏంటి అన్నీ కూడా తేల్చుతామని చెప్పేసి గంట అయితే తెలియజేయడం జరిగిందనమాట గంటా శ్రీనివాసరావు గారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.